Hi friends, welcome to Revathi's lifestyle in Telugu. ఎలా ఉన్నారు మీరందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో కూడా కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి. సో ఈ రోజు వ్లాగ్ అయితే మీకు ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ అవుతుందండి. సో లంచ్ నుంచి స్టార్ట్ చేసేద్దాం. సో ఈ రోజు లంచ్ కి అయితే కేవలం నాకు పాప కోసం మాత్రమేనమాట, అమ్మా నాన్నకి ఏమీ లేదు. Because ఈ రోజు ఊర్లో ఒక మ్యారేజ్ ఉందండి. సో మాదే అంటే మా వాళ్ళదేనమాట మ్యారేజ్ వచ్చేసి. ఇక పిలిచారు నిన్న. ఇంకా కరోనా రిలేటివ్స్ అంటే ఎక్కువగా వస్తున్నట్టు లేరు, బట్ ఊర్లో వరకు పిలిచినట్టున్నారు. ఎగ్జాక్ట్ గా నాకు కరెక్ట్ గా తెలీదు. సో ఇంకా నాకు పాప ఉంది కదా, ఇంకా నేను ఎందుకు వెళ్ళడం అని చెప్పేసి వెళ్ళలేదన్నమాట. అమ్మ నాన్న ఇద్దరు వెళ్ళారు. ఇక ఇప్పుడు ఆఫ్టర్నూన్కి వచ్చేసి నాకు పాపకి లంచ్ ప్రిపేర్ చేసుకోవాలి. సో మా ఇద్దరికే కాబట్టి పాప ఎలాగో స్పెషల్ గా కర్రీస్ ఎక్కువ తీసుకోదండి, ఇంకా నా కోసమే కాబట్టి ఎందుకు విడిగా కర్రీస్ అని చెప్పేసి సింపుల్ గా టమోటో అంటే టమోటా అని కాదు, vegetable rice చేసేస్తున్నాను అనమాట. చాలా డేస్ అయిపోయింది అనమాట, యాక్చువల్ గా చెప్పాలంటే మంత్స్ అయిపోయింది. ఏమో తెలియదు, ఇక్కడికి వచ్చిన తర్వాత 1 or 2 times చేసినట్టున్నాను, తర్వాత చేయలేదు. ఇవాళ ఎందుకన్నా చేసుకోవాలనిపించింది. ఇంకెలాగో కర్రీ సపరేట్ గా ఏం చేస్తాం మా ఇద్దరి కోసం అని చెప్పేసి సో అది పెట్టేస్తాను అనమాట. ఇప్పుడు అది చేసేస్తాను.
సో ముందుగా అయితే ఇక్కడ నేను మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్తో స్టార్ట్ చేసేస్తున్నానండి వ్లాగ్ని. సో ఇంట్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు వెజిటేబుల్ రైస్కి కంపల్సరీ కదా. సో ఇక్కడ నేను వచ్చేసి అల్లం వెల్లుల్లి ఈక్వల్ క్వాంటిటీస్ తీసుకున్నానండి. నేను ఎప్పుడు ఈక్వల్ క్వాంటిటీసే తీసుకుంటాను. జస్ట్ ఒక 1 కప్ అల్లం అయితే 1 కప్ వెల్లుల్లి తీసుకుంటాను. సో ఇక్కడ కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు యాడ్ చేశానండి. తర్వాత ఇది కొంచెం క్వాంటిటీ కాబట్టి వాటర్ యాడ్ చేశాను. ఎక్కువ క్వాంటిటీ అనుకోండి మీరు వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదనమాట. అంటే ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే వాటర్ యాడ్ చేయకుండా మీరు గ్రైండ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను వచ్చేసి కొంచెమే కాబట్టి వాటర్ యాడ్ చేసి గ్రైండ్ చేసేసాను. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వెజిటేబుల్స్ కట్ చేస్తున్నానండి. యాక్చువల్గా ఇంకా అమ్మ ఉంటే కనుక ఇంకా పాప వచ్చేసి అమ్మ దగ్గర ఆడుకుంటూ ఉండేది. అంటే నేను పని చేస్తున్నప్పుడు అమ్మ దగ్గర ఉంటుంది, అమ్మ వర్క్ చేస్తున్నప్పుడు నా దగ్గర ఉంటుంది, అలా ఉండేదన్నమాట. బట్ ఇప్పుడు నేను ఒక్కదాన్నే కాబట్టి ఇక పాపని సేమ్ మన బెంగళూరు డేస్ గుర్తొచ్చేసాయి అనమాట నాకు. అక్కడ కూడా ఏంటంటే పాప ఇంకా నాకు మరీ వినకపోతే నేను కౌంటర్ టాప్ మీద కూర్చోబెట్టేసి వర్క్ చేసుకుంటాను. సో ఇక్కడ కూడా ఇంకా సేమ్ అదే ఫాలో అవుతున్నాను అనమాట. సో ఇక దాన్ని నేను కౌంటర్ టాప్ మీద కూర్చోపెట్టేశానండి. ఇక్కడ ఎక్కువ స్పేస్ ఉండదు, బట్ ఉన్న దాంట్లోనే తను కూర్చోబెట్టేసి ఇక్కడ వెజిటేబుల్స్ కట్ చేసుకుంటున్నాను. సో క్యారెట్ అయితే కనుక కంపల్సరీ తనకి క్యారెట్, బీట్రూట్ ఇటువంటివి అయితే తను కొంచెం తీసుకుంటుంది అనమాట. జస్ట్ ఒక 2 to 3 pieces అయినా తింటుంది. సో నేను కూడా మధ్యలో వేస్తూనే ఉంటాను క్యారెట్ అయితే కనుక.
సో అలా అయిపోయిందనమాట. ఇక అన్నీ కట్ చేసేసాను. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. నేను ఎలా చేస్తాను అనేది మీతో షేర్ చేస్తున్నానండి. సో ఇక్కడ ముందుగా మనము కుక్కర్లో చేసేస్తున్నాను. సో కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసి అందులో మసాలా దినుసులు అండి, మీ ఇష్టం అనమాట. సో మీకు నచ్చినవి మీరు వేసుకోండి. తర్వాత ఇందులో నేను పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు వేసాను. నేనైతే కనుక చెక్క, మొగ్గ, ఇలాచి, కొంచెం జీలకర్ర అట్లా యాడ్ చేశాను. సో మీ దగ్గర షాజీరా ఉంటే షాజీరా ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు. బట్ ఇక్కడ అవన్నీ అవైలబుల్ లేవు కాబట్టి ఉన్న దాంట్లోనే నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ఉల్లిపాయలు యాడ్ చేసిన తర్వాత కొంచెం కొద్దిగా సాల్ట్ వేసానండి, కల్లుప్పు అనమాట. ఇది వేసుకుంటే మనకి ఏంటంటే కొంచెం వాటర్గా వచ్చేసి ఇది త్వరగా కుక్ అవుతుంది ఉప్పు వేసుకుంటే. ఆ పర్పస్ కోసం నేను వేస్తాను ఉప్పు. అండ్ తర్వాత ఇందులో ఒక 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశానండి. తర్వాత బిర్యానీ ఆకు కూడా ఇక్కడ యాడ్ చేశాను. సో హడావిడిగా అయిపోయిందండి. కరివేపాకు కూడా మర్చిపోయాను. తర్వాత నేను వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసిన తర్వాత కరివేపాకు యాడ్ చేశాను అనమాట. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఇది మనకి కొంచెం పచ్చివాసన పోవాలండి, లేదంటే మనకి స్మెల్ మంచిగా ఉండదన్నమాట. సో పచ్చివాసన పోయిన తర్వాత ఇక్కడ నేను క్యారెట్ అలాగే టమోటా ఈ రెండు ఒకేసారి యాడ్ చేసేసాను. తర్వాత ఇందులో సరిపడా కొంచెం పసుపు, కొంచెం కారం యాడ్ చేశానండి. ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను కదా. సో మెయిన్గా కారం తక్కువ ఎందుకు యాడ్ చేస్తానంటే పాప ఉంది కదా, సో పాప కోసం కూడా నేను చేస్తున్నాను కాబట్టి కొంచెం కారం తక్కువే యాడ్ చేశాను. మనం కొంచెం కారం తక్కువైనా అడ్జస్ట్ అవ్వచ్చు, బట్ పిల్లలు కారం ఎక్కువైతే తినలేరు కదా. అలాగే చాలామంది చిన్నపిల్లలకి రెసిపీస్ అడుగుతున్నారండి. సో నేను ఒక్కటే చెప్తాను, చిన్నపిల్లలకి మీరు ఇప్పుడు నేను చేస్తున్నాను కదా, ఇది కూడా చేసి పెట్టొచ్చు అనమాట. బట్ మీరు ఏంటంటే కారం పచ్చిమిర్చి బదులు వాళ్ళకి వేస్తే ఒక 1 పచ్చిమిర్చి వేయండి, లేదు అంటే కొంచెం మిరియాల పొడి వేసేసేయండి, ఉప్పు మిరియాల పొడి వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వాళ్ళకి వేయాల్సిన అవసరం లేదు. వెజిటేబుల్స్ ఇట్లాగనే క్యారెట్, బీట్రూట్, ఆలు ఇవన్నీ వేసి కొంచెం రైస్ వేసి మీరు కుక్ చేసి కావాలంటే వాళ్ళకి స్మాష్ చేసి కూడా పెట్టొచ్చు అనమాట. సో నేను త్వరలో మీకు బేబీ ఫుడ్ రెసిపీస్ కూడా షేర్ చేస్తానండి, ఎందుకంటే చాలా ఎక్కువ మంది అడుగుతున్నారు అందుకని చెప్పేసి. ఒక 3 or 4 అయితే నా ఛానల్లో ఉన్నాయండి, నేను అవి ప్లేలిస్ట్లో ఒకసారి చెక్ చేయండి. తర్వాత ఇక్కడ నేను రైస్ వచ్చేసి ఒక 20 మినిట్స్ ముందు నానపెట్టుకున్నాను. నార్మల్ రైస్ ఏనండి, బిర్యానీ రైస్ ఏం కాదు, అంటే బాస్మతి రైస్ ఏం కాదు. అండ్ తర్వాత ఇక్కడ నేను 1 కప్ బియ్యం తీసుకున్నాను కదా, ఇక్కడ 1.5 కప్ వచ్చేసి నేను వాటర్ తీసుకున్నాను. సో తర్వాత నేను వాటర్ వేసిన తర్వాత ఒకసారి ఉప్పు చెక్ చేసుకుంటానండి. ముందు కొంచెం తక్కువగానే వేసుకుంటాను, అంటే తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువ కాకూడదు కదా. సో లాస్ట్లో నేను సరిపడా ఉప్పు వేసేసి ఇక కుక్కర్ పెట్టేశానండి. ఇది ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకున్నాను అనమాట. ఇది రెడీ అవుతూ ఉంది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఊర్లోకి వచ్చేసి ఒక బండి వచ్చిందనమాట, లైక్ వెహికల్ వస్తుంది. సో ఫ్రూట్స్ ఇలాగా అప్పుడప్పుడు వస్తుంటాయండి. బట్ వచ్చినప్పుడు మాత్రం కుదిరినప్పుడు మాత్రం తీసుకుంటూ ఉంటాం, ఎందుకంటే ఇప్పుడు మేము బయటకు వెళ్ళి తీసుకునేది అయితే లేదు. సో అంత దూరం వెళ్ళాలన్నా కూడా కష్టమే. అండ్ కొన్ని దొరకట్లేదు కూడా. సో ఇక్కడ ఊర్లో వస్తే తీసుకున్నాము. ఇంకా స్వీట్ కార్న్ ఇట్లాగన్నీ ఒక్కోసారి వస్తుంటాయి అన్నమాట. ఇవి తీసుకొని ఇవి వాటర్లో వేసేసి డెటాల్ వేసేసామండి. ఇప్పుడు కొంచెం ఎక్కువ అయిపోయింది కదా, భయం వేస్తుంది. ఇంకా పాప అయితే నా మాట వినట్లేదు, తను అసలు అక్కడి నుంచి కదలలేదనమాట. ఇంకా నాకు చాలా <laughs> ఇరిటేట్ అయిపోయాను, కోపం వచ్చేసింది. ఇంకా తను ఎలాగో పక్కకు నెట్టేసి మళ్ళీ హ్యాండ్స్ వాష్ శానిటైజర్ వేసి హ్యాండ్స్ వాష్ చేసి అంత పని చేయాల్సి వచ్చింది. సో ఇక అవి పక్కన పెట్టేశానండి, నేను ఆరపెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ గడ్డ పెరుగు అనమాట. చాలా డేస్ అయిపోయిందండి గడ్డ పెరుగుతో రైతా చేసి. యాక్చువల్గా నేను చాలా తక్కువ అని చెప్పొచ్చు, ఎందుకంటే నేను ఇక్కడ ఉన్నప్పుడు ఎప్పుడూ వంటల జోలికి పెద్ద వెళ్ళనండి. ఎందుకంటే ఉండేదే 4 డేస్. సో అప్పుడు పెద్దగా వెళ్ళము. మ్యాక్సిమం అక్కడ ఏంటంటే ప్యాకెట్ పెరుగే కాబట్టి ఇలా ఉండదు, టేస్ట్ కూడా ఉండదు. ఇక్కడైతే ఇది బాగా స్వీట్గా చాలా బాగుంటుంది గడ్డ పెరుగు.
కింద పడ్డావు అనుకో దెబ్బలు తగలవా? తగలవా? ఏమి నువ్వు స్పెషలా? నువ్వు స్పెషలా దెబ్బలు తగలకుండా ఉండడానికే?
సో ఇక్కడ మళ్ళీ చూడండి ఆ ఆట అయిపోయిందనమాట. ఇప్పుడు మళ్ళీ ఇంకా చీపురు, ఇంకా చాట ఒక్కటే తీసుకోలేదు ఇంకా. సో అది కూడా తీసుకొని ఇంకా పని చేస్తూనే ఉంటుంది. అస్సలు ఆపలేకపోతున్నామండి, చాలా కష్టంగా అనిపిస్తుంది. ఎక్కువ రోజులు ఒకే ప్లేస్లో ఉన్నా కూడా పిల్లలు అస్సలు మాట వినరు అనమాట. కొంచెం ప్లేస్ చేంజ్ అవుతూ ఉండాలి. సో త్వరలోనే ప్లేస్ చేంజ్ చేస్తాను. సో ఇంకా నెక్స్ట్ అయితే కనుక తను ఆడుకుంటుంది. ఈ లోపల ఇది కూడా అయిపోయింది కదా. సో ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసేసాను. సో చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా కలర్ఫుల్గా అనిపించింది. సో నేను ఎక్కువ మసాలాలు కూడా యూస్ చేయలేదండి, పిల్లలు తింటారు కాబట్టి. సో పసుపు కూడా ఎక్కువ వేయలేదు. ఎలాగో మనం క్యారెట్ అలాగే టమోటా వేస్తాం కాబట్టి ఆ కలర్ కొంచెం ఎలాగో వస్తుంది. మసాలాలు అయితే అస్సలు వేయలేదు. మీరు పిల్లలకు కూడా మీరు హ్యాపీగా సర్వ్ చేసుకోవచ్చు. అండ్ ఎప్పుడు కొంచెం వాటర్ ఎక్కువ పోసేదాన్ని, బట్ ఈసారి మాత్రం పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. బాగా మనకు బయట చేస్తారు కదా పొడి పొడిగా, అలానే వచ్చింది. సో ఇక నెక్స్ట్ దీన్ని సర్వ్ చేసుకోవడమే. ఇంకా పాపకు కూడా నేను ఇదే పెట్టేశానండి. క్యారెట్స్ ఎక్కువ వేసాను కదా, పాపకి క్యారెట్స్ ఎక్కువ ఉంచి సో క్యారెట్స్ తోటి సర్వ్ చేసేసాను అనమాట. పెరుగు కూడా వేయలేదు, ఓన్లీ క్యారెట్స్ రైసే తినేసింది. అస్సలు కారం లేదనమాట, చాలా బాగుంది. అమ్మకు కూడా చాలా బాగా నచ్చిందండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ లంచ్ అయిపోయింది కదా. ఈరోజు వ్లాగ్ అయితే చిన్న వ్లాగ్ అండి. సో లంచ్తోనే నేను ఫినిష్ చేసేస్తున్నాను. సో ఇక్కడ నేను చాలా గ్రౌండ్ వర్క్ చేస్తున్నాను అనమాట రీసెంట్గా. ఏంటంటే నేను ఇది అంతకుముందు నేను పెండింగ్ వీడియోస్వి రాసి పెట్టుకున్నానండి. తర్వాత వచ్చేసి కొన్ని అయితే ఇందులో షూట్ చేశాను, బట్ కొన్ని అట్లానే పెండింగ్ ఉండిపోయాయి అనమాట. చాలా వీడియోస్ ఉన్నాయి పెండింగ్వి.
సో అవన్నీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను ఏవేవి ఉన్నాయని. అండ్ నాకు నార్మల్గా చాలా థాట్స్ వస్తూ ఉంటాయండి, బట్ నేను అవి నోట్ చేసుకోను అనమాట. లేదు కరెక్ట్గా ఇవాళ వీడియో తీద్దాం అనేసరికి నా మైండ్లో ఏం ఉండవు అనమాట, అసలు ఏం గుర్తుండట్లేదు. సో ఇంకా అట్లా కాదని చెప్పేసి ఇక నేను నోట్ చేసేసుకుంటున్నాను. అండ్ ఇంకా చాలామంది కామెంట్స్ రూపంలో కూడా కొన్ని వీడియోస్ అడుగుతున్నారు. సో అడిగినప్పుడు ఏంటంటే కామెంట్ చూసినప్పుడు గుర్తుంటుంది, తర్వాత గుర్తుండట్లేదు అనమాట. వీడియో చేద్దాం అనుకున్న సరే గుర్తుండట్లేదు. మళ్ళీ ఆ కామెంట్స్ అన్నీ చెక్ చేసుకోవాలంటే చాలా టైం పడుతుందండి, ఎందుకంటే ఎక్కడో ఉంటాయి, ఏ వీడియో కింద చేశారో మనకు ఐడియా ఉండదు, చాలా ఉండిపోతున్నాయి. సో అందుకని ఇప్పటి నుంచి నేను కామెంట్స్ కూడా నోట్ చేసుకుందాం అని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇప్పుడైతే నేను ఓన్లీ నా థాట్స్ వరకు ఇక్కడ రాసుకుంటున్నానండి, జస్ట్ నాకు అనిపించినవి నేను ఇక్కడ నోట్ చేసుకుంటున్నాను. సో చాలా అయితే ఉన్నాయి. అండ్ ఇంకా నేను ఇక్కడ ఒక పేపర్ కూడా కనిపించింది బుక్లో నాకు. ఇవి నేను ఇంతకుముందు వీడియోస్ చేద్దామని చెప్పేసి నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. సో అవి నేను వీడియో షూట్ చేయలేదండి, ఒకటి చేశాను కానీ ఇంకొక 2 వీడియోస్ అయితే నేను చేయలేదు. సో అవి కూడా నేను త్వరలో మీకు షేర్ చేస్తాను.
సో గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, ఇక ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయిందండి. ఇక నెక్స్ట్ నేను హెయిర్కి ఆయిల్ పెట్టుకోవాలి. సో ఆయిల్ పెట్టేసుకొని రేపు మార్నింగ్ హెయిర్ వాష్ చేసేస్తాను. సో ఆయిల్ కూడా నేను వేరేది యూస్ చేస్తున్నాను అనమాట, అది నేను ఓన్గా ప్రిపేర్ చేసి యూస్ చేస్తున్నాను. సో ఆయిల్ అనేది మీకు నేను ఒక 2-3 డేస్లో షేర్ చేస్తానండి. ఇది మ్యాక్సిమం హెయిర్ ఎవరికైతే కొంచెం రెడ్డిష్గా ఉంటుంది, కొంతమందికి షైనీగా లేకుండా వాళ్ళ రఫ్గా డల్గా ఉంటుంది కదా, వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. అలాగే హెయిర్ లాస్ అవడం కూడా తగ్గుతుంది అనమాట. బట్ మెయిన్గా వచ్చేసి హెయిర్ కొంచెం బ్లాక్ అవడానికి, అలాగే హెయిర్ రఫ్గా ఉన్నది అంటే డల్గా ఉన్నది కొంచెం మంచిగా ఉండడానికి, అలాగే హెయిర్ స్ట్రాంగ్గా ఉండడానికి ఇది బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. 2-3 డేస్లో ఈ వీడియో నేను మీతో షేర్ చేస్తాను. ఇండివిజువల్గా పెడతానండి, I mean point వీడియోలా పెడతాను, ఎందుకంటే చాలామంది బ్లాగ్స్ చూడరు కదా, ఓన్లీ ఆయిల్ కోసం కావాలన్న వాళ్ళకి మళ్ళీ బ్లాగ్లోకి వెళ్ళి ఇదంతా ఎందుకు అని అనుకుంటారు. సో అందుకని సపరేట్గా పోస్ట్ చేస్తాను. ఈరోజు నేను మీకు కొన్ని విషయాలు క్లియర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇవి ఎప్పటి నుంచో నేను క్లియర్ చేయాల్సింది ఉంది, బట్ ఎందుకులే అని చెప్పేసి అవాయిడ్ చేస్తూ వచ్చేసాను. బట్ రీసెంట్గా కూడా నాకు దీని గురించి కామెంట్ వచ్చిందనమాట ఓల్డ్ వీడియోస్కి. సో నేను క్లియర్ చేస్తే బెటర్ కదా అని అనిపించింది. సో టాపిక్ ఏంటంటే కొన్ని వీడియోస్ ఉంటాయండి, నేను అట్లాంటి వీడియోస్ చేయలేను అనమాట. అంటే నాకంటూ కొన్ని లిమిట్స్ అయితే ఉన్నాయి, అది ఎవరో పెట్టింది కాదు, నాకంటూ నేను పెట్టుకున్న కొన్ని లిమిట్స్ అనమాట. సో మెయిన్ నా టాపిక్స్ ఏంటంటే ప్రెగ్నెన్సీ గురించి, పిల్లలు త్వరగా పుట్టాలంటే ఎలా, అండ్ తర్వాత మెన్స్ట్రువల్ కప్ గురించి. సో కొన్ని నేను చెప్పలేను కానీ ఈ టైప్ ఆఫ్ వీడియోస్ అనమాట. ఈ టైప్ ఆఫ్ వీడియోస్ అయితే మీరు నా ఛానల్లో ఎక్స్పెక్ట్ చేయలేరండి. సో నేను చేయను అనమాట. సో అందరూ చేశారు కదా మీరెందుకు చేయరు అని అనుకోవచ్చు, బట్
ఎవరిష్టం వాళ్ళదండి. ఇప్పుడు వాళ్ళు చేశారు కదా అని చెప్పేసి నేను చేయలేను కదా. సో వాళ్ళ ఇష్టం వాళ్ళది, నా ఇష్టం నాది. ఇప్పుడు నా పరంగా చెప్తానండి. ఇప్పుడు నా వీడియోస్ వచ్చేసి మా నాన్న చూస్తారు, మా మామయ్య గారు చూస్తారు, మా మరిది చూస్తారు, అలాగే నాకు బాబాయ్ వరుస అయ్యే వాళ్ళు కానీ, లేకపోతే మామయ్య వరుస అయ్యేవాళ్ళు, మాకు అన్న వరుస అయ్యేవాళ్ళు, మా తమ్ముళ్ళు, అండ్ తర్వాత ఇంకా ఇటువంటి చాలామంది చూస్తారండి. మా పిన్ని వాళ్ళు కానీ లేకపోతే చాలామంది చూస్తారు నా వీడియోస్. సో మా రిలేటివ్స్లో, మా దగ్గర రిలేటివ్స్ అనమాట, బయట ఎక్కడో దూరంగా కాదు, మా ఫ్యామిలీలో చాలామంది చూస్తారు. సో నేను చేయలేను అనమాట ఇటువంటి వీడియోస్. సో ఇప్పుడు నాకైతే కొన్ని ఆఫర్స్ కూడా వచ్చాయి, బట్ నేను రిజెక్ట్ చేశాను. వాళ్ళు ఎంత మనీ ఇస్తామన్నా కూడా నేను రిజెక్ట్ చేశాను. సో అటువంటివి అయితే నేను చేయనండి, ఎప్పటికీ చేయను. సో ఇవి చేస్తేనే సక్సెస్ అవుతామా అంటే నాకు అవసరం లేదు, ఎందుకంటే వాటికైతే మంచిగా వ్యూస్ వస్తాయండి, చాలా మంచిగా వస్తాయి వ్యూస్. అండ్ కామెంట్స్ అంటారా, అది నేను చెప్పలేనండి, ఎందుకంటే నేను అటువంటి వీడియోస్ చూడను. అలాగే ఆ కామెంట్స్ కూడా నాకు తెలియదు ఎలా చేస్తారు ఏంటి అనేది, నేను వీడియోస్ కూడా చూడను అనమాట. మీకు అర్థమైందనే అనుకుంటున్నానండి, ఇంకెప్పటికీ ఎవరు అడగరని అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే క్లారిటీ ఇచ్చేసాను. ఇది యాక్చువల్లీ ఎన్నో మంత్స్ ముందు ఇవ్వాల్సి ఉన్నింది, అప్పుడైతే ఎక్కువగా వచ్చాయి అనమాట. బట్ ఇంకా అది తర్వాత ఆగిపోయాయి కదా, ఇంకెందుకులే ఈ టాపిక్ అనుకున్నాను. బట్ ఇప్పుడు కూడా నాకు రీసెంట్గా వచ్చాయి, అందుకనే క్లియర్ చేసేద్దామని చెప్పేసి ఈ టాపిక్ అనేది మీ ముందుకు తీసుకొచ్చాను అనమాట. సో ఇంతేనండి ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ కూడా కొట్టేయండి. అది కొట్టేసి నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. మళ్ళీ మనం ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్, thanks for watching.